ఆ గణపతి హిందూ దేవుళ్ళలో బాగా ప్రసిద్ధి చెందిన, ఎక్కువ మంది ఆరాధించబడే దేవుడు. ఏనుగు రూపంలో కనిపించే ఈ దేవుడి స్వరూపం భారతదేశంలోనే కాక నేపాల్, శ్రీలంక, థాయిలాండ్ దేశాల్లోనూ భారతీయులు ఎక్కువ మంది నివసించేలాంటి దేశాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. గణేశుడి పట్ల భక్తి జైన, బౌద్ధ మతాల్లోకి కూడా విస్తృతంగా వ్యాపించింది. అయితే ఆ గణేశుడు ఆటంకాలను తొలగించేవాడిగా, కళలకు శాస్త్రాలకు అధిపతిగా, బుద్ధికి జ్ఞానానికి ఆరాధ్యుడిగా భావించి పూజలు చేస్తుంటారు. హన్మకొండ జిల్లా కాజీపేట మండల కేంద్రంలో కొలువై ఉన్నటువంటి ఆ శ్వేతార్క మూలగణపతి స్వామికి ఎంతో చరిత్ర ఉంది. శ్వేతార్క మూలంగా అనగా తెల్ల జిల్లేడు వృక్షకాండంగా ఆ వినాయకమూర్తి ఇక్కడ ఆవిర్భవించాడు. ప్రకృతికి తనకి అభేదమని స్వామి చాటి చెప్పాడు. సహజ సిద్ధమైన శ్వేతార్క మూల గణపతిగా ఇక్కడ పూజలు అందుకుంటున్నాడు. ఈ స్వామివారిని ఆరాధిస్తే అనారోగ్య సమస్యలు, చికాకులు తొలగిపోతాయి. విద్య, ఉద్యోగం ఇలా కోరిన కోరికలు నెరవేరుతాయని ఆ భక్తుల విశ్వాసం. నిత్యం ఈ స్వామివారికి విశేష పూజలు నిర్వహించడం జరుగుతుందని ఆలయ అర్చకులు సాయికృష్ణ శర్మ వెల్లడించారు.
ఈ వారం రోజుల పాటు సో ఆదివారం నుంచి మళ్ళీ శనివారం వరకు ఆరాధించే విశేషాలు కూడా అనేకంగా ఉన్నాయి. ఆదివారం స్వామివారిని ఆరాధించుకోవడం ద్వారా ఉద్యోగరీత్యా ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉన్న వారంతా కూడా స్వామిని ఆదివారం రోజున దర్శించుకోవడం వల్ల తొలగిపోతాయి. ఆర్థిక బాధలే కావచ్చు, కుటుంబ బాధలే కావచ్చు, స్వామివారిని సంతానంలో ఉన్నటువంటి చికాకులే కావచ్చు, తెలియని అశాంతిగా ఉన్న వారంతా కూడా సోమ మంగళ శుక్రవారాల్లో స్వామిని విశేషంగా గరికలతోటి ఆరాధించడం ద్వారా భూమికి సంబంధించినటువంటి ఇబ్బందులే కావచ్చు, కోర్టుకు సంబంధించినటువంటి ఇబ్బందులే కావచ్చు, కుటుంబంలో ఉండేటువంటి కలహాలు పోతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం. అలాగే బుధవారం రోజున ఇక్కడ గణపతిని ఆరాధన చేసుకొని విశేషంగా స్వామివారికి సహస్రనామార్చన చేసుకోవడం ద్వారా వారి కోరుకున్న ప్రతి కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పరీక్షల్లో బాగా ఇబ్బంది పడుతున్నారో, పరీక్షా కాలంలో భయాందోళనగా ఉంటారో, ఉద్యోగంలో ఇంటర్వ్యూలలో మంచి స్థాయిలో ప్రదర్శన నిలబడే స్వామివారి అనుగ్రహాన్ని పొందే వారంతా కూడా ఇక్కడ గురువారం రోజున గణపతిని మేధా గణపతిగా శ్వేతార్క గణపతిని ఆరాధన చేసుకొని ఆ శ్వేతార్క గణపతి స్వామివారిని గురువారం రోజు ఆరాధించుకోవడం ద్వారా పరీక్షల్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, విదేశాల్లో కావచ్చు స్థిరత్వాన్ని పొందే వారంతా కూడా ఆ స్వామి అనుగ్రహాన్ని పొందుతుంటారు. శనివారం రోజున స్వామివారిని, మంగళవారం రోజున స్వామివారిని దర్శించుకోవడం ద్వారా వారికి ఉండేటువంటి సమస్తమైనటువంటి ఆదిత్యాది నవగ్రహ బాధలు తొలగిపోతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం.
గ్రహబాధలు తొలగించుకోవడంతో పాటు విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, మానసిక శాంతి కోసం మానసిక వైద్యాలయంగా, గ్రహబాధలను తొలగించే ఆలయంగా, ఆనందాన్ని వ్యక్తపరిచేటటువంటి ఆరోగ్య నిలయంగా ఈ శ్వేతార్క స్వామివారిని భక్తులు దర్శించుకుంటారని అర్చకులు చెప్పుకొచ్చారు.
ఈ దేవాలయంలో ఇందాక చెప్పుకున్నట్టుగా కేవలం మంగళవారం అతి విశేషంగా, ఎందుకంటే స్వామివారు మంగళవారం లభించారు కాబట్టి ఈ మంగళవారం రోజునే ఈ దేవాలయంలో విశేషించి అతి వైభవోపేతమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇవే కాకుండా ప్రతిరోజు విద్యార్థిని విద్యార్థుల యొక్క మేధస్సు అభివృద్ధి కోరుతూ ప్రతిరోజు నిత్య గోక్షరాభిషేకము, అలాగే అందరికీ తెలిసిందే గణపతి మోదక ప్రియుడు. ఉపనిషత్తులో చెప్పినట్టుగా వేదవచన వచనానుసారంగా యో మోదక సహస్రేణ ఏతే స వాంఛిత ఫలమవాప్నోతి అన్నట్టుగా మోదకాలతో గణపతి ఆరాధన చేయడం ద్వారా మనకు ఉండేటువంటి సమస్త కోరికలను నెరవేర్చుకోవచ్చు అనేటువంటి విషయాన్ని మనకు వేద తెలిపింది. ఆ విధంగా ఈ దేవాలయంలో గత పన్నెండు సంవత్సరాలుగా ప్రతిరోజు వెయ్యి మోదకాలతో గణపతికి లక్ష్మీ గణపతి మూల మంత్రములతోటి నిత్యం గణపతి హోమం కూడా ఈ ఆలయంలో విశేషంగా జరుగుతుంది. అంటే గ్రహ బాధలు తొలగించుకోవడం కోసమే కాకుండా మానసిక శాంతి కోసము గ్రహ బాధలు తొలగించుకోవడంతో పాటు మానసిక వైద్యాలయంగా, గ్రహ బాధలు తొలగించే ఆలయంగా, వారి యొక్క ఆనందాన్ని వ్యక్తపరిచేటువంటి ఆరోగ్య నిలయంగా ఈ శ్వేతార్క ఆలయాన్ని మనం దర్శనం చేసుకోవచ్చు.